V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నీళ్లు కానీ ఇలాంటి సౌకర్యాలు మన గ్రామంలో మనం చేసుకున్నట్టయితే మన పిల్లలకు అన్ని విధాలు అందించవచ్చు. మరి దూరపు కొండలు నునుపన్నట్టు మరి ఏదో మనకు మా కొడుకు ఇంగ్లీష్ మీడియం చదవాలి, పక్కూరికి పోవాలంటే అదంతా ఉత్త భ్రమ. మరి ఈ రోజుల్లో మాత్రము ప్రైవేట్ స్కూళ్ళల్లో అన్నీ రైలు డబ్బాలు ఎక్కువ ఉంటున్నాయి. సరిగా ఫ్యాన్ ఉండదు, కరెంట్ ఉండదు, మరి సరి అయిన బిల్డింగ్ సైజులు, రూముల సైజు కూడా సరిగా ఉండదు, టాయిలెట్స్ కూడా సరిగా క్లీనింగ్ చేయరు, వాష్రూమ్స్ సరిగా ఉండవు. ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏదో మనకు బయటకు వెళ్ళి బస్సు వస్తుంది కదా, ఆడ ఇంగ్లీష్ చెప్తారటంటే అవన్నీ ఉత్త భ్రమ. మరి ఈరోజు అందరూ ఇంత పెద్దవాళ్ళు అయినామంటే అందరం కూడా మనం ఈడ ఉన్నోళ్ళు, పైన ఉన్నోళ్ళు కానీ అక్కడ ఉన్నోళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఈరోజు ఎంతోమంది ఇంజనీర్లు కానీ మరి రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు మరి ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళే ఈరోజు మరి ఎంతో పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నారు. మరి మనం మన ఊరును, మన పాఠశాలను మరి మనం కాపాడుకొని అందరూ కూడా ఇది నా బడి మన బడి అనే ఒక దృక్పథంతో మరి గ్రామ ప్రజలు కూడా ముందుకు రావాలి. మన పిల్లల్ని కూడా మన స్కూల్లో చదివించుకోవాలి. మనం ఎన్నో ఖర్చులు పెడతాం, ఎన్నో చేస్తాం, ఫీజులు కట్టి అనవసరంగా సమయం వృధా అవుతుంది తప్ప అక్కడ ఫలితాలు శూన్యం. మరి హెడ్ మాస్టర్ గారు, మా మాజీ సర్పంచ్ గారు కూడా కొన్ని సమస్యలు అడిగింది ఈ స్కూల్ కూడా. మరి ఈరోజు అంగన్వాడీ లేదంటున్నారు. మరి దాన్ని నాకు తెలిసి అంగన్వాడీలో ఉన్న పిల్లలను కూడా ప్రీ ప్రైమరీ అంటే తెచ్చి ఇక్కడే పెట్టాలని చెప్పి గవర్నమెంట్ ఉద్దేశం ఉన్నట్టున్నది. మరి భవిష్యత్తులో కూడా అంగన్వాడీలో చదువుకున్న పిల్లలు కూడా ప్రీ ప్రైమరీ స్కూల్స్ పాఠశాలకే రావాలనే ఒక కాన్సెప్ట్ తోటి మరి వీటిని ఈరోజు నిర్వహిస్తున్నారు. మరి ఏది ఏమైనా మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసినా దానికి మనం అందరం కూడా కట్టుబడి ఉందాం. మరి ఈరోజు ప్రీ ప్రైమరీలో కూడా పిల్లలందరూ కూడా ఇక్కడ వచ్చి చదువుకున్నట్టయితే దీనికి కొన్ని సమస్యల విషయంలో కూడా చెప్పడం జరిగింది. కిచెన్ కానీ మరి కొన్ని రూమ్స్ కానీ ఇవన్నీ లేవన్నాడు. ఖచ్చితంగా నేను మరి ఈరోజు కలెక్టర్ మీటింగ్లో కూడా మన ఊరి మన బడి దాంట్లో దీన్ని చేర్పించి మరి దీనికి అన్ని విధాల డెస్కులు కూడా ఫర్నిచర్ సంబంధించింది కూడా నేను మాట్లాడి అన్ని విధాలు ఏర్పాటు చేసి చేయడానికి మరి గ్రామంలో మరి మా మా నాయకులకు కూడా చాలా ఊరు డెవలప్ చేసుకోవాలి, పాఠశాల డెవలప్ చేసుకోవాలని చెప్పి మరి అనునిత్యం కూడా ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు కూడా మాకు రోజు నా ఊరు ఆ ఊరు సమస్యల మీద మా దగ్గర రెగ్యులర్గా వచ్చేది. చాలామంది తక్కువ వస్తారు. మరి శ్రీనివాస్ ఊరు మీద ఎక్కువ పట్టించుకుంటాడు కాబట్టి మరి ఆయన శ్రద్ధతోటి ఈరోజు ఆయనకి ఏమేమి సమ అన్ని సమకూర్ సమకూర్చి కొద్ది వెనక ముందైనా కానీ ఈ పాఠశాల కానీ ఆ రోడ్ ఏది ఏమైనా నేను మరి గవర్నమెంట్ నుంచి నిధులు వచ్చే ఏర్పాటు చేసి మరి మన గ్రామ సమస్యలు పూర్తి స్థాయిలో పాఠశాల కానీ పిహెచ్సి కానీ రోడ్లు కానీ ఇంకేదైనా కానీ ఎలక్ట్రిక్ సంబంధించింది కానీ రైతులకు సంబంధించింది కానీ ఎల్లవేళలా మేము ప్రభుత్వంతో పోరాడదాం.
మోతే మోతే అన్న పోలే పోతాను, కొంచెం టైం పడుతుంది.
మరి మనం ఉద్యమ పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళం, మనకు పోరాటం కొత్త ఏం కాదు. మరి ప్రతి సమస్యల మీద కూడా ప్రభుత్వాన్ని నిలదీసి ఖచ్చితంగా మనకు రావాల్సిన నిధులు పూర్తిగా సమకూర్చుకొని మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం.
అంటే ఏడాది మనూర్లోనే కదా. నేను షాప్లో
మీరు అందరూ కూడా సహకరించి మరి పక్క గ్రామాలకు పోకుండా పిల్లలందరినీ కూడా ఇక్కడే చదివించాలని చెప్పి మీ అందరినీ కూడా మా అక్క చెల్లెళ్ళని కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా.
చేస్తా.
టీచర్లకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మరి మీరు ఏ ఊరు ఏ పిల్లలు ఏ ఇంటి నుంచి పిల్లలు ఏ ఊరు పోతున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారు, మరి వారిని డైవర్షన్ చేసి మన ఊర్లోనే ఇక్కడనే చదువుకుందాం మన ఏర్పాట్లు చేస్తామని చెప్పి వాళ్ళకి సముదాయించి చెప్పి మరి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి పోకుండా చూడాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.